ఓం నమ శివాయ ఛానల్కు స్వాగతం అండి. అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఈ వీడియోలో మనం కుంభరాశి వారి యొక్క జాతకం గురించి తెలుసుకుందాం. వీరి జీవితానికి సంబంధించినటువంటి ప్రధానమైన అంశాలు ఏంటి, అలాగే రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం జూన్ పదమూడవ తారీఖు శుక్రవారం రోజున కుంభరాశి వారు ఒకటి తుది నిర్ణయం తీసుకోబోతున్నారు ఒక నిమిషంలో. మరి ఇంతకీ జూన్ పదమూడవ తారీఖు
శ్రీ వారాహిదేవి జ్యోతిష్యాలయం, పండిత్ పవన్ నంబూదరి, కేరళ తాంత్రిక్ గురువు గారు, నంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, రాజకీయం, వామచార దోషం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తకోడళ్ల మధ్య గొడవలు, ప్రేమించి మోసపోవటం, స్త్రీ పురుషుల వశీకరణం, ధనం నిలబడలేకపోవటం, ఇటువంటి మీ ఏ సమస్యలకైనా ఇరవై నాలుగు గంటల్లో పరిష్కారం లభించును. సంప్రదించాల్సిన phone number nine zero four three six three seven five one two.
శుక్రవారం కుంభరాశి వారు ఏ ఏ నిర్ణయంలో తుది నిర్ణయం తీసుకోబోతున్నారు, రాబోయే రోజుల్లో గ్రహాలు మీకు ఎటువంటి రంగాల్లో మీకు బాగా రాణిస్తారు అనేవి ఈ రోజు ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏమిటంటే, ఇదివరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న గంట సింబల్ ఆల్ అప్డేట్స్ మీద క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి ఒక్క వీడియో నోటిఫికేషన్ అనేది మీకు వస్తూ ఉంటుంది. ఇక ఈ వీడియోను ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. అప్పుడే మేము ఏం చెప్తున్నామన్న విషయం అనేది మీకు పూర్తిగా అర్థమవుతుంది. ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కుంభరాశి అనేది రాశి చక్రంలో పదకొండవ రాశి. ధనిష్ట మూడు నాలుగు పాదాలు, శతభిషం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వాషాఢ ఒకటి రెండు మూడు నాలుగు పాదాల్లో జన్మించిన వ్యక్తులు కుంభరాశి కిందికే వస్తారు. ఈ రాశికి అధిపతి శని. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని మనం గమనిస్తే గనక చాలా మంచి మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. అలాగే సిస్టమేటిక్ గా కూడా కలిగి ఉంటారు. అందంపై ఆసక్తి అధికంగా ఉంటుంది. ఇంకా వీరు అపజయాలను చూసి కృంగిపోకుండా ఆత్మవిశ్వాసంతో ముందడుగు వేస్తారు. వీరికి కార్యదీక్షత, కార్యదక్షత కూడా ఉంటుంది. బంధానికి ఎంతటి ప్రాధాన్యతను ఇస్తారో స్నేహానికి కూడా అంతే ప్రాధాన్యతను ఇస్తూ ఉంటారు. ఇక అదేవిధంగా కుటుంబంలో ఉన్న వారి యొక్క కష్టాలు ఎవరైతే చూస్తారో, మీ భార్య కానివ్వండి, మీ తల్లిదండ్రులు కానివ్వండి, ఎవరైతే ఉంటారో అదేవిధంగా మీరైనా సరేనండి, మీకు కష్టాలు వచ్చినప్పుడు అనేది మీకు వచ్చినప్పుడు ఇక ఆ అమ్మవారు యంత్రాన్ని అనేది పఠించండి. ఓం సర్వమంగళ నమః అనే యొక్క యంత్రాన్ని మీరు జపించినట్లయితే గనక ఆ అమ్మవారు మీరు ఖచ్చితంగా మీ యొక్క కష్టాలకు తోడుగా నీడగా ఉంటారండి. మీకు ఎటువంటి కష్టం రాకుండా మీ ఇంటికి మీ కంటికి రెప్పలా చూసుకుంటారు. నమ్మకమే బలం అంటారు కదా. మీరు ఫస్ట్ ఈ యొక్క అమ్మ యొక్క ఏదైనా నామం మనం చెప్పినామో దీన్ని కనుక మీరు కంటిన్యూగా మీకు ఏమైనా కష్టాలు వచ్చినా అప్పుడు తలుచుకుంటే ఖచ్చితంగా మీకు దుర్గమ్మ దయ వల్ల మీరంతా కూడా మీరు శుభ ఫలితాలను వస్తాయండి. అదేవిధంగా మీకు ఉన్న కష్టాలను ఆ చంద్రుడు తొలగింప చేస్తాడు. మళ్ళీ మీ కుటుంబ సభ్యులను మీరు కలుస్తారండి. మీ యొక్క కుంభరాశి వారు ఇకపోతే ఈ సమయంలో విభేదాలు ఉన్నా కూడా మళ్ళీ కలవడం జరుగుతుంది. కుటుంబంలో సంతోషకరమైన వాతావరణం అనేది నెలకొంటుంది. మీ జీవితంలో కొత్త మార్గాలతో ప్రయాణిస్తారండి. ఒక కారంగా డబ్బుల వర్షం కురుస్తాదని చెప్పుకోవచ్చు. ఇక ఈ రాశి వారికి చెందిన ఉద్యోగస్తుల వేతనం పెరగడంతో పాటుగా ప్రమోషన్ లభిస్తుంది. అన్ని రకాలుగా శుభ ఫలితాలు అయితే కలుగుతాయి. ఆకస్మిక ధనలాభం అనేది ఉంటుంది. ఇక వాటిని బాగా పొదుపు చేసుకుంటారు అటువంటి రాశి వారు. ఇక కుటుంబంలో గౌరవ మర్యాదలు అనేవి పెరుగుతాయండి. ఈ సమాజంలో మీకు ఏదైనా కీర్తి ప్రతిష్టలు మీరు ఏవైతే రావాలి అని గతంలో ఆశించారో అవన్నీ కూడా ఈ సమయంలో మీకు దక్కబోతున్నాయండి. అన్ని రంగాలలో మీరు అనుకూలంగా ఉండబోతుంది అండి. డబ్బు సంపాదించడానికి మీకు అనేక మార్గాలు చంద్రుడు చూపిస్తాడు. వీటిని సద్వినియోగం చేసుకొని జీవితంలోకి పైకి రావాల్సిన బాధ్యత మీ పైన ఉంటుంది. అయితే ఇది గుర్తుపెట్టుకోండి. ఈ కుంభరాశి వారు మీరు అనుకున్న పనులు సమయంలో సహా సకాలంలో పూర్తవుతాయండి. ఇకపోతే కాస్త టైం పడుతుంది. ఇక చేసే పనులు విజయం సాధిస్తారు. కొత్త వ్యక్తులతో పరిచయాలు ఏర్పడతాయి. ఉద్యోగస్తులకు పదొన్నాడు వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఇక వ్యాపారస్తులు లాభాలు వస్తాయి. కొత్త వ్యాపారాలు ప్రారంభించడానికి ఇది మంచి అనుకూలమైన సమయంగా చెప్పుకోవచ్చు. ఇక ఆర్థికంగా వృద్ధి అనేది ఉంటుంది. పెట్టుబడులు లాభదాయకంగా ఉంటాయి. ఆస్తి కొనుగోలు చేసే అవకాశాలు మరియు అదేవిధంగా కుటుంబ సభ్యులతో సఖ్యతగా ఉండేందుకు అన్ని రకాల మీరు చక్కగా ఉండటం వలన ఇతర వ్యక్తులు అనేది మీ మీద ఎటువంటి ఒపీనియన్స్, చెడ్డ ఒపీనియన్స్ ఉండదండి. చాలా మంచి ఒపీనియన్స్ ఉంటుంది. ఇకపోతే ఈ సమయంలో మీకు చాలా అంటే చాలా అనుకూలంగా ఉంటుందండి. ఇక ఈరోజు కుంభరాశి వారు అనేది ఇక శక్తి అనేది ఉంటుంది. కానీ సద్వినియోగం చేసుకున్న జీవితంలో ముందుకు వెళ్తే దూసుకు వెళ్తారండి. మీరు సాధారణంగా కింద పడరు. ఒకవేళ కింద పడ్డా కూడా వెంటనే పైకి లేవగలిగే సామర్థ్యం, కెపాసిటీ అనేది మీకు ఉంటుంది. ఇక ఎదుటివారు ఎటువంటి సవాళ్ళు మీకు అనేది విసిరినా సరే స్వీకరిస్తారు. అది వచ్చే అవకాశాన్ని ఉపయోగించుకుంటారు మీ యొక్క కుంభరాశి వారు. ఇక అదే విధంగా కుంభరాశిలో జన్మించిన వ్యక్తులు ఎవరైతే ఉంటారో వీరు జూన్ పదమూడవ తారీఖు శుక్రవారం రోజున కుంభరాశి వారు ఒక తుది నిర్ణయానికి వస్తారండి. మీలో ఎవరైతే నిర్ణయం ఎప్పుడు చూసినా అదే అంటారు కదా, పచ్చగడ్డి వేసినా కూడా బగ్గుమంటుందని. అటువంటి వైఖరి ఉన్నటువంటి భార్యాభర్తలు ఎప్పుడూ నిత్యం గొడవలు పడే భార్యాభర్తలు రాబోయే రోజుల్లో మీరు మీ యొక్క జీవితానికి, మీ యొక్క దాంపత్య జీవితానికి ఒక నిర్ణయం తీసుకుంటారు. అది మీ యొక్క ఆలోచన మీ పైన ఆధారపడి ఉంటుంది. మీ యొక్క భార్యాభర్తలు కోపానికి మీరు ఎక్కువైతే ఈ యొక్క రాశి ఇబ్బందులు అని అవన్నీ ఎదుటి ఇద్దరి వ్యక్తులు కూడా మీరు తగ్గుతాము అనుకుంటే ఈ విషయంలో మీరు అదే పై చేయిగా ఉంటుందని ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి. సమస్య ఏదుందో దాన్ని తీసివేయాలి, కానీ మనుషులను జీవితంలో నుంచి తీసివేయాలన్న ఆలోచన అస్సలు ఎప్పటికీ రాకూడదు. కాబట్టి దీనికి సంబంధించిన మీరు రాబోయే రోజుల్లో ఒక తుది నిర్ణయం తీసుకుంటారు. దీనివల్ల ఇద్దరు కూడా సహజంగానే ఉంటుందండి. కానీ ఇద్దరు కలిసి తీసుకోవలసిన ఇది పాజిటివ్ ఆలోచన మీకు అనేది పాజిటివ్గా వస్తుంది. లేదా ఇక భరించలేము ఈ బంధం మాకొద్దు అనుకునే వాళ్ళు ఇక అవన్నీ కూడా మీ యొక్క రాశి ఇబ్బందులు ఈ బంధం వద్దు అని అనుకునే వాళ్ళు విషయంలో మీరు పై చేయిగా ఉంటుందని ఎప్పుడైతే గుర్తుపెట్టుకోండి. సమస్య ఏదైనా సరే దాన్ని తీసివేయాలి అని మనుషులను జీవితం నుండి తీసివేయాలన్న ఆలోచన ఎవరికీ కూడా రాకూడదు. కాబట్టి దీనికి సంబంధించిన మీరు రాబోయే రోజుల్లో ఒక తుది నిర్ణయం తీసుకుంటారు. దీనివల్ల ఇద్దరు కూడా సహజంగానే ఉంటుందని, కానీ ఇద్దరికి కలిసి తీసుకోవడం వల్ల పాజిటివ్గా ఆలోచించే మీకు పాజిటివ్గా వస్తుంది. లేదా ఇక భరించలేము మాకు ఈ బంధం వద్దు అనుకునే వాళ్ళు ఇక మీ యొక్క భార్యాభర్తల బంధానికి ఎండ్ కార్డు పలికినట్లుగా అవుతుంది. లేదా అంటే కుంభరాశి వారు మీ యొక్క తుది నిర్ణయం అనేది మీ జీవితంలో పునాదిగా మారి రాబోయే రోజుల్లో మీకు దినదినాభివృద్ధికి చెందుకో చెందుతూనే ఉంటారండి. ప్రతి ఒక్క విషయంలో ఇద్దరు కూడా ఆలోచన చేసి ఏ నిర్ణయమైనా తీసుకుంటారు. సో చూసారు కదా, కుంభరాశి వారు జూన్ పదమూడవ తేదీ ఆదివారం మీ జీవితానికి సంబంధించిన తుది నిర్ణయం తీసుకుంటారు. ఈ రోజు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకున్నాం కదా. మీకు ఎలా అనిపించింది? నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ అనేది సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.